Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో అరటికాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక పాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వేగించుకోండి. ఇది తాలింపు వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి చిన్న మంట మీద వేగించుకోవాలి. సగం వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి చీలికలు వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు వేగించుకొని తర్వాత కారాన్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకున్నట్లయితే మనకి aratikaya fry అనేది తయారైపోతుంది. ఇప్పుడు aratikaya fry రెడీ అయిపోయింది కదా, దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.